తెలంగాణ ప్రభుత్వం చీఫ్ విప్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తాండూరు నియోజకవర్గ మహేందర్ రెడ్డి అభిమానులు, శ్రేయోభిలాషులు ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతూ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ముఖ్యంగా తాండూరు పట్టణంలోని యువ నాయకులు మహేందర్ రెడ్డి వీరాభిమాని బిర్కట్ రఘు ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మంగళవారం తాండూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో పండ్లు, పాలు, అల్పాహార పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే యువకులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ రాష్ట్ర సీనియర్ నాయకులు కర్ణం పురుషోత్తమరావు, సీనియర్ నాయకురాలు గడ్డల పరిమళ రవీందర్, యువ నాయకులు బెర్కట్ రఘు తదితరులు మాట్లాడుతూ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మంత్రిగా ఉన్న మహేందర్ రెడ్డి నేటి వరకు జిల్లా అభివృద్ధి ధ్యేయంగా అనేక కార్యక్రమాలను, అభివృద్ధి పనులను చేసిన విషయాలను గుర్తు చేశారు. రంగారెడ్డి జిల్లాలోని రాజకీయ శక్తిగా ఉన్న మహేందర్ రెడ్డి మరిన్ని పదవులను పొందాలని, అష్ట ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మహేందర్ రెడ్డి అభిమానులు, వీరాభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడండి, చేతులు గీతులు ఇప్పుడు పనిచేసి
నేను ఉపయోగనా?
మహేందర్ అన్న గారి నాయకత్వం మధ్య
నాయకత్వం మహేందర్ అన్న నాయకత్వం, జై మహేందర్ అన్న. ఈరోజు డాక్టర్ పి మహేందర్ రెడ్డి అన్న గారి పుట్టినరోజు సందర్భంగా పేషెంట్లకు, పేషెంట్తో పాటు వచ్చిన వాళ్ళ అటెండర్లకు ఉప్మా పంపిణీ చేసి, అదే పేషెంట్లకు పండ్లు పంపిణీ చేసి, అదేవిధంగా మళ్ళా రక్త శిబిరం కూడా చేసి, ఇలాంటి పుట్టినరోజు మహేందర్ అన్న ఇంకెన్నో జరుపుకొని ఆయు ఆరోగ్యాలతో చల్లగా ఉండి మాకు అందరికీ ఇలాంటి మన ఎన్ని మళ్ళెన్నో పదవులు తీసుకొని మా అందరికీ తోడు ఉంటాడని చెప్పేసి కోరుకుంటూ జై మహేందర్ అన్న.
वालेकुम। आज यहाँ पर डॉक्टर पी महेंद्र रेड्डी साहब के बर्थडे के मौके पर आज गवर्नमेंट हॉस्पिटल में उपमा का डिस्ट्रीब्यूशन प्रोग्राम रखा गया है और वैसे ही अपने फ्रूट्स का डिस्ट्रीब्यूशन भी रखा है। और यहाँ के यूथ की तरफ से सब क्रिकेट रघु और उनकी टीम की तरफ से ब्लड डोनेशन कैंप भी रखा गया है। और इसी तरह मैं महेंद्र रेड्डी साहब को बहुत बहुत मुबारकबाद देता हूँ और मैं दुआ करता हूँ कि और आगे भी कई इसी तरह कई अपने बर्थडे मनाते रहें। शुक्रिया।
చీఫ్ విప్ మహేందర్ రెడ్డి అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడ వచ్చిన ఆరోగ్యానికి చూసుకో చూపించుకోవడానికి వచ్చిన అందరికీ కూడా టిఫిన్స్ పెడుతూ అన్న జన్మదిన శుభాకాంక్షలకి పండ్లు, టిఫిన్ ఇవ్వడం జరిగింది. ఆయన అష్ట ఐశ్వర్యాలతోని, ఆయుర ఆరోగ్యాలతోని, మంచి పదవులతోని ఇంకా ముందుకెళ్ళి మా అందరికీ కూడా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ అందరికీ కూడా, పెద్దలకు చిన్నలకు అందరికీ కూడా ధన్యవాదాలు.
డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి నందు పళ్ళ పంపిణీ, అదేవిధంగా ఉప్మా పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ కౌన్సిలర్ పరిమళ గారు, అదేవిధంగా యువనేత క్రికెట్ రఘు గారు, మాజీ కౌన్సిలర్ కవి గారు, మిగతా సోదరులు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు సుమారుగా ఈ ప్రాంతం నుండి ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మరి ఆయన సతీమణి శ్రీమతి సునీతా మహేందర్ రెడ్డి గారు కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండి తాండూరు నియోజకవర్గ సమా సమగ్ర అభివృద్ధికి ఎంతో కృషి చేయడం జరిగింది. మరి ఆయన ఈ ప్రాంత ప్రజా ప్రజారంజక నాయకుడిగా ఉంటూ మరొక శక్తివంతమైన రాజకీయవేత్తగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని ఎనలేని సేవలు అందించినటువంటి సందర్భంలోన ఇటువంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో చేసుకోవాలని, ఆయన ఆయుర ఆయురారోగ్యాలతోని ఐశ్వర్యాలతో ఉండాలని, భవిష్యత్తులో కూడా ఉన్నత పదవులు అనుభవించి మరి ఉన్నత పదవులు స్వీకరించి రాబో రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధి గురించి, అదేవిధంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా సమగ్ర అభివృద్ధి గురించి కృషి చేయడానికి భగవంతుడు ఆయనకు అన్ని రకాలుగా సహకరించాలి, మరి ఆశీ ఆశీర్వాదాలు ఇవ్వాలని ప్రజానీకం తరఫున కూడా, తాండూరు ప్రజానీకం తరఫున కూడా నేను కోరుతా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తాను.
జై మహేంద్రన్న,
అదేవిధంగా అదేవిధంగా మరి క్రికెట్ రఘు గారు నేతృత్వంలోన ఇక్కడ ఆయన జన్మదిన సందర్భంగా జిల్లా ఆసుపత్రి నందు కూడా రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. యువకులందరూ కూడా పాల్గొని మరి రక్త రక్తం కూడా ఇచ్చినట్టయితే మనిషికి రక్తం ఎంతో ప్రాణదాయకం కాబట్టి మరి అత్యవసర పరిస్థితుల్లోనూ కూడా పేషెంట్లకు కూడా మనం రక్తం ఇచ్చినటువంటి వాళ్ళమైతే వాళ్ళని కాపాడినటువంటి వాళ్ళైతే వాళ్ళకు మళ్ళీ జీవితం ఇచ్చినటువంటి వ్యక్తులమైతాం. కాబట్టి ఒకసారి రక్తం ఇస్తే ఏమో అవుతుందని కాదు, మళ్ళీ మూడు నెలల్లోగానే మళ్ళీ మనలో రక్తం ఎంత ఇచ్చినామో అంత జనరేట్ అయిపోతుంది. కాబట్టి నేనే సుమారుగా పదిహారు సార్లు నేను మొత్తం యువత అధ్యక్షునిగా, జిల్లా యువత అధ్యక్షుని ఉన్నప్పటి నుండి మొన్నటి వరకు కూడా మన రక్తం పది పదహారు సార్లు ఇవ్వడం జరిగింది. పదహారు సార్లు కూడా అన్ని వివిధ సంస్థలు కూడా సర్టిఫికెట్లు ఇచ్చింది. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున యువకులందరూ కూడా పాల్గొని రక్తదాన శిబిరాన్ని కూడా నిర్ నిర్విఘ్నంగా జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ జై మహేందర్ అన్న.
జై మహేంద్రన్న.
పిలువు నువ్వు.
ఎం నరేష్,
ఫోటో తీసుకుందాం, ఫోటో తీసుకుందాం, అన్నీ తీసుకుందాం.
హరీష్ గౌడ్, వి రవికుమార్,
అరే మధ్యలోకి వెళ్దాం.
రవి, ఎం శ్రీనివాస్.
అందరు ఒక గ్రూప్ ఫోటో దిగుతారా బాబు? పునీత్ జరంట.
వెంకటేష్, ఎన్ శివు,
శివు ఇక్కడ తెలుసా?
జల్దిరా.
సునీల్ ఇలాంటి కారు తీసుకున్నాం.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.